ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా అవసరం. ఓ పక్కన వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ, ఇంకో పక్కన పరిశ్రమలు పెంచుకుంటూ, ఆ పరిశ్రమలు వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తిని వ్యాపారంగా మార్చుకోవడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేసుకుంటూ ముందుకు పోతేనే నిజమైనటువంటి అభివృద్ధి సాధ్యమవుతుంది. అటువంటి ప్రగతిశీలమైనటువంటి ఆలోచనతోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం దృష్టి సారించి ఈరోజు మన జిల్లాలో ఏ రకంగా అయితే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈ నేషనల్ హైవేస్ పెట్టుకొని ఆ సీ పోర్ట్స్ కలుపుకోవడం కోసం ఎట్లా ప్రయత్నం చేస్తున్నామో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా యావత్ క్యాబినెట్ అంతా కలిసి కూర్చొని ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికని రాష్ట్ర అభివృద్ధి కోసం తయారు చేసి ముందుకు పోతాం. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రం మొత్తానికి అభివృద్ధి పనికొచ్చేటువంటి రీజనల్ రింగ్ రోడ్ ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అనేక జిల్లాలు కలుపుతూ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ ఇంకా కొంచెం దూరంగా రీజనల్ రింగ్ రోడ్ ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రీజనల్ రింగ్ రోడ్ కి ఔటర్ రింగ్ రోడ్ కి ప్యారలల్ రోడ్స్ అన్ని కలుపుతా ఉన్నాం. అట్లాగే మూసి రిజర్వేషన్ చేసుకుని పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి పరిశ్రమలు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి ఏర్పాటు చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక క్లస్టర్స్ ని, ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఒక పక్కన, కోర్ ఇండస్ట్రీ ఒక పక్కన, ఫార్మా ఇండస్ట్రీ ఒక పక్కన, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీతో ఇంకో పక్కన, హౌసింగ్ యాక్టివిటీ ఇంకో పక్కన, ఎడ్యుకేషనల్ హెల్త్ సంబంధించినటువంటి క్లస్టర్స్ ఇంకో పక్కన, రకరకాల క్లస్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా తయారు చేసి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాలను చేపట్టి భారతదేశంలోనే తెలంగాణ అగ్రగామిగా నిలిచేటట్టుగా ఒక సమగ్రమైన ప్రణాళిక తీసుకొని ముందుకు పోతాం. అందుకే ఈరోజు చాలా మంది తెలంగాణకి వెళ్ళి చూస్తా ఉన్నారు. Telangana model, Telangana model, Telangana rising అని చెప్పి అందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. ఆ ఆసక్తిగా చూసే క్రమంలో కేవలం అభివృద్ధి ఒకటే కాకుండా సంక్షేమంలో కూడా దేశం అంతా మనకి వెళ్ళి చూసేటట్టుగా చూస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఒక్కసారి ఆలోచన చేయండి. దాకా సాంబశివరావు అన్నారు, మనకు కూడా ఒక Young India Integrated Residential School మనకు కూడా శాంక్షన్ చేశారని చెప్పారు. కొత్తగూడెంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు నూట నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి నూట పంతొమ్మిది ఉంటే నూట నాలుగు శాసనసభ నియోజకవర్గాలకి ఇప్పటికే Young India Integrated Residential Schools ని శాంక్షన్ చేశామని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. ఒక్కొక్క స్కూలు దాదాపు ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా integrated English medium residential school, అందులో అన్ని వర్గాల సంబంధించిన పిల్లలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఓసీకి సంబంధించిన పిల్లలు అందరూ ఒకటే స్కూల్లో చదువుకునేటట్టుగా దాని ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి సిలబస్ లో పెట్టి డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా ఇంట్రడ్యూస్ చేసి ట్వెల్త్ క్లాస్ వరకు ఉంచి దాదాపు ఒక స్కూల్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఇంకా దఫాల వారీగా కాకుండా ఒకటేసారి ఆ బిల్డింగ్స్ కూడా కంప్లీట్ చేసి ఆ స్కూల్స్ ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించడమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఒక్కొక్క స్కూల్ ఖరీదు రెండు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ చేశారు. ఒక్కొక్క స్కూల్ రెండు వందల కోట్ల రూపాయలు. అటువంటి రెండు వందల కోట్ల రూపాయలు మన జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్న పది శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి పదికి పది శాంక్షన్ చేశాం.
ఉన్నటువంటి కొత్తగూడెం జిల్లా బొగ్గుట్ట ఇది. ఈ బొగ్గుట్ట లాంటిది, దీని అభివృద్ధి ఆగకూడదు. టెక్నాలజీ మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి. ఒకప్పుడు భూగర్భ గనులు ఉండే, ఇప్పుడు ఓపెన్ కాస్ట్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ బట్టి గారు సోలార్ పట్టుకొచ్చారు. కాబట్టి టెక్నాలజీ వల్ల మళ్ళీ పాతదే కావాలా కొత్తదే కావాలంటే కుదరదు. ఏది అవసరమో, ఏది ప్రజలకు అవసరమో, ఏది చీపుగా ప్రజలకు అందించగలుగుతామో భట్టి గారు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఆయన గారి దగ్గర అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి? మాట్లాడకపోయినా చిరునవ్వుతోటే సమాధానం చెప్తాడు. అది అవునా కాదా మీకు అర్థం కావాలి. భగవంతుడు ఆయనకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ద్వారా బొగ్గుతోటి విద్యుత్ శక్తిని తయారు చేస్తుండు. అదేవిధంగా అనేక రంగాల నుంచి ఆర్థిక శక్తిని బలోపేతం చేసి రాష్ట్రాన్ని నడపడానికి పాత స్కీములన్నీ కంటిన్యూ చేసుకుంటూనే కొత్త స్కీములను కూడా విజయవంతంగా నడపడానికి ఆయన యొక్క సహనం, ఆయన యొక్క ఓర్పు, ఆయన యొక్క తెలివితేటలు మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి భట్టి గారు ఆర్థిక శాఖ ఉంది, పవర్ ఉంది, ఇక ఈ రెండు ఉంటే మనకి పెద్ద అడ్డం ఉండదు. కాబట్టి దయచేసి సీతారామానికి సంబంధించి కూడా సాంబశివరావు చెప్పారు, మీ మీ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు మీరు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రయత్నం చేయండి. పినపాకలో ఈ సంవత్సరమే పాతిక ముప్పై వేల ఎకరాలు వస్తుంది. కొత్తగూడెంలో సింగభూపాలం లాంటి ట్యాంక్స్ కి మనం ఇరిగేషన్ ఇచ్చేస్తే దాని కింద వర్షాలు వచ్చినా రాకపోయినా పంటలు పండించుకోవచ్చు. అశ్వారావుపేటలో మూకమామిడి ఉంది. ఇటువంటి చెరువులు నింపుకుంటూనే అనప అనపరెడ్డిపల్లి అన్నదైవం, ఇటువంటి మీడియం ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ చెరువులు నింపుకుంటూ డిస్ట్రిబ్యూటర్లు అయ్యే లోపల కూడా గోదావరి జలాలు వైరా నియోజకవర్గానికి వెళ్తున్నాయి. వైరా ఎమ్మెల్యే గారు బాగా హుషారు. ఆయన రాజీవ్ కెనాల్ చదువుకున్నాడు, రేపు వైరా ప్రాజెక్ట్ నింపుకోబోతున్నాడు. ఎప్పుడు గోదావరి ప్రారంభం అయితే అప్పుడే రామదాస్ గారు నాకు జూన్లోనే నాట్లు పోయాలా, జూన్లోనే నాట్లు వేయాలని చెప్పి ఉర్రూతలూగుతున్నాడు. ఇట్లా ఉత్సాహం కలిగినటువంటి శాసనసభ్యులు, ప్రజల పట్ల ఒక దృష్టి ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉంటే పనులు ఏ రకంగా వేగవంతంగా పూర్తి చేసుకోవచ్చో ఈ పదహారు నెలల రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు రుజువు చేస్తా ఉంది. ఆర్థికపరమైన కష్టాలు లేవా అంటే అందరికి ఉంటాయి. మీ ఇంట్లో మీకుంటాయి, మా ఇంట్లో మాకుంటాయి, బట్టి గారు అంతకంటే ఎక్కువ ఉంటాయి.
ఎందుకంటే పాత కొత్త మొత్తం ఆయన భుజాన్ని వేసాం, మొయ్యమని చెప్పాం. నా బోటోడు అయితే కింద పడేసేవాడు కానీ ఆయన పడేసేటట్టు లేడు. అయినా సరే అటువంటి ఓపికమంతుడు మనకు ఉండటం, తద్వారా రేపు భవిష్యత్తులో ఇంకా ఆదాయాన్ని పెంచుకునే పద్ధతుల్ని అవలంబించే ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, గిరిజన జిల్లా అయినా కొత్తగూడెం జిల్లా నవకాంతులతో మెరిసేటట్టుగా భట్టి గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా మా ప్రాధాన్యత, అందుట్లో రైతులు, రైతు కూలీలు మా ప్రాధాన్యత, కార్మికులు, ఉద్యోగులు మా ప్రాధాన్యత. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా అందరి కోరికలు, అందరి అవసరాలు తఫాల వారీగా తీర్చేటటువంటి బాధ్యతని భట్టి గారి ద్వారా మేము చేసి పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆయన గారు ప్రతి నియోజకవర్గంలో మూడు నుంచి ఆరు సబ్ స్టేషన్లు ఇస్తున్నారు. అంటే రేపు భవిష్యత్తులో రైతాంగానికి ఎక్కడా లో వోల్టేజ్ రాకూడదు మళ్ళీ పది సంవత్సరాల దాకా. వరుణ్ రెడ్డి గారు ఉత్సాహవంతుడైనటువంటి యువకుడు, నాకు ఇష్టమైనటువంటి అధికారి. ఆయన నోటి మాట చెప్తే దాన్ని ఇప్పుడు రైతులందరూ మనం పామాయిల్ వేసుకుంటున్నాం. కరెంట్ లైన్లు అన్ని తోటలలో పోతున్నాయి. గాలి వచ్చినప్పుడు లేకపోతే మట్టబడ్డప్పుడు కరెంటు బ్రేక్ డౌన్ అవుతుంది. భట్టి గారిని